హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకు విడుదల కావాల్సినటువంటి అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి అయితే కనుక వాయిదా పడింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఎందుకు ఈ పథకం ఈ రోజు రావాల్సిన డబ్బులు అయితే కనుక అంటే రైతులందరి అకౌంట్లలో కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలు విడుదల చేస్తామని చెప్పారు. సో ఎందుకు ఈ ఇరవయో తారీఖున విడుదల చేయాల్సిన డబ్బులు ఎందుకు వాయిదా వేశారు, అలాగే మళ్ళీ తిరిగి ఎప్పుడు అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది, అలాగే ఎవరెవరికి ముందుగా ఈ డబ్బులు అయితే వస్తాయని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు పీఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక రైతుల అకౌంట్లలోకి అయితే మూడు మూడు విడతల్లో ఈ డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. మొదటి విడతగా కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు చొప్పున ఏడు వేల రూపాయలు అయితే మొదటి విడతగా విడుదల చేస్తారు. అదేవిధంగా రెండవ విడతగా కూడా పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, మరొక ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరొక ఏడు వేల రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక మూడో విడతగా కేంద్ర ప్రభుత్వం మరో రెండు వేలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం మరొక నాలుగు వేలు అంటే ఆరు వేల రూపాయలు అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాకి కూడా ఈ ఆరు వేల రూపాయలు మూడో విడతగా విడుదల చేస్తారు. మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే కనుక రైతుల అకౌంట్లో ఈ పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అయితే ప్రతి ఏటా జమ చేయడం జరుగుతుంది. అయితే గతంలో తెలిపిన మాదిరిగా ఇరవయో తారీఖు అయితే కనుక ఈ మొదటి విడత ఏడు వేల రూపాయలు అయితే రైతులందరి ఖాతాలో జమ కావాల్సి ఉంది. నిజాన్ని చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఏ కారణం చెప్తున్నారు, ఎందుకు విడుదల వాయిదా అయింది అని చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి పూర్తి డేటా అయితే కనుక ఇంకా ప్రభుత్వం వద్దకు కొంతమంది డేటా అయితే రావాల్సి ఉందని, కొంతమంది ఇంకా ఈకేవైసీ కంప్లీట్ అయితే చేసుకోలేదని అయితే ప్రభుత్వం చెప్తుంది. వారందరికీ గడువు దగ్గర పడడంతో రైతుల్లో నెలకొన్న ఆందోళన తగ్గించడానికి కాస్త ఈకేవైసీ గడువునైతే పెంచినట్లుగా ఏపీ ప్రభుత్వం చెప్తుంది. అంటే ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకోవాలా, వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఈకేవైసీ గడువు అయితే పెంచారు. అదేవిధంగా రేపటి రోజున యోగా డే యోగా డే అయితే కనుక ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో అయితే నిర్వహిస్తున్నారు. మొత్తం అధికారులు మంత్రులతో సహా అందరూ కూడా అదే అదే పనిలో అయితే కనుక నిమగ్నమైపోయారు. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోదీ గారితో పాటు ఇంచుమించు తొమ్మిది లక్షల మందికి దగ్గరగా యోగాకు సంబంధించి అక్కడ వైజాగ్లోనే ఒక ఐదు లక్షల మంది అయితే పాల్గొనే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఈ ఏర్పాట్లన్నింటిలో కూడా అధికారులు పాల్గొనడం వల్ల అయితే కనుక కొన్ని పథకాలు ఇప్పుడు విడుదల అయితే కూడా వాయిదా పడిందనే విషయం అయితే వినిపిస్తుంది. మరి డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారని చూసుకున్నట్టయితే కనుక ఈ రోజు విడుదల కావాల్సినటువంటి ఏడు వేల రూపాయలు రేపటి రోజున అంటే పీఎం కిసాన్ రెండు వేలు కూడా విడుదల కావాల్సి ఉంది కాబట్టి రేపటి రోజున ఈ యోగా డేకి సంబంధించి ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమంలో విడుదల చేసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అయితే దీనిపై ప్రభుత్వం అధికారికంగా ప్రకటన ఏమీ చేయనప్పటికీ కూడా రేపటి రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉండడం, అలాగే ఈ పథకం విడుదల కూడా ఉండడం వల్ల అయితే కనుక రేపటి రోజున ఈ కార్యక్రమంలో రైతులందరికీ సంబంధించి పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసే అవకాశం ఉందంటున్నారు. ఒకవేళ రేపటి రోజున ఏమాత్రం వాయిదా పడినట్లయితే కనుక గతంలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు చెప్పినట్లుగా అయితే కనుక ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఈ పథకానికి సంబంధించిన మొత్తం డబ్బులన్నీ కూడా ఈ ఇరవై నాలుగో తారీఖున అయితే కనుక విడుదల చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఎవరెవరికి ముందుగా వస్తాయి, ఖచ్చితంగా రైతులందరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ అయిపోయి ఉండాలి. దీనికి సంబంధించి గడువు కూడా పెంచడం జరిగింది. అయితే గతంలో ఎవరైతే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులు రెగ్యులర్గా పొందుతూ ఉన్నారో అటువంటి వారికి ఏ ఇబ్బంది లేకుండా నిధులు అయితే పడతాయి. ఎవరైతే కొంచెం కొత్తగా ఎవరైతే ఉన్నారో వారు మాత్రం అంటే లక్ష నలభై ఐదు వేల మంది మాత్రమే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని చెప్పారు. మిగిలిన రైతులందరికీ కూడా ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిందని ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో అలా ఈకేవైసీ కంప్లీట్ అయిన ప్రతి ఒక్క రైతుకి కూడా పడుతుంది. అలాగే మీరు ఇచ్చే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. మీరు ఇచ్చే మొబైల్ నెంబర్, ఆధార్ కార్డు కూడా లింక్ అయి ఉన్నట్లయితే కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం విడుదల చేసే నిధులన్నీ కూడా మీ అకౌంట్లోకి అయితే జమ కావడం జరుగుతుంది. సో రేపటి రోజున అయితే కనుక పడే అవకాశం ఉంది, విడుదల చేసే అవకాశం ఉందంటున్నారు. ఒకవేళ రేపు ఏదైనా వాయిదా పడినట్లయితే, అంటే ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేయలేదు కాబట్టి రేపు ఏదైనా వాయిదా పడినట్లయితే ఈ నెల ఇరవై నాలుగున అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే జమ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక దీనికి సంబంధించి మరే అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. దీనికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.